పుట్టాం. అందుకని మిమ్మల్ని అందరినీ ఊరడించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని వస్తుంటే ఆ చంద్రకిరణాల కారణంగా మీ అందరి పాలభాగాలు ఎలా ప్రకాశిస్తున్నాయంటే, గీతాచార్యుడు జ్ఞానబోధ చేసినప్పుడు అర్జునుడి యొక్క పాలభాగం ఎలా ప్రకాశించిందో ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియంలో సోదర సోదరీమణుల పాలభాగాలన్నీ అలా ప్రకాశిస్తున్నాయి ఖచ్చితంగా. అటువంటి పాలభాగంలో ప్రకాశాన్ని, ఆజ్ఞాచక్రంలో ప్రకాశాన్ని గీతాచార్యుని జ్ఞానబోధలను వెల్గెన్ దివ్య దివ్యమ్ముగన్ గీతాచార్యుని జ్ఞానబోధలను వెల్గెన్ క్రీడి పాలంబనన్. అలా మన పాలభాగాలన్నీ వెలుగుతున్న ఈ వెలుగుల్ని నింపుకోవాలి. ఎప్పుడు హృదయంలో ఉండే భక్తి ఎలా ఉంటుంది అంటే హృది స్ఫురతి పే పేలవా అంటాడు యోగవాసిష్టంలో. హృదయంలో చాలా మెరుపు తీగలాగా ఉంటుందట భక్తి అనేది. ఈ కార్తీక మాసంలో ఈ పున్నమ నాడు ఒకరోజు నెల్లాళ్ళు ఉండడం కాదు, దాన్ని ఏష ఏష అభ్యా ఏష అభ్యాసవశాదేవ ప్రయాతి శతశాఖతాం అంటాడు. అదే భక్తిని నువ్వు నిరంతరం స్మరించి అభ్యాసం చేస్తే వంద శాఖల మర్రి చెట్టులాగా ఊడలు వేసుకుని పెరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క పదిహేనో పదహారో పదిహేడు రోజుల స్ఫురణ ఉందే, ఇది మనందరి హృదయాల్లో మర్రి చెట్టులాగా ఊడలు వేసుకుని పెరిగేలాగా చేసుకుంటే మన జీవితంలో ఆందోళన అనేది ఉండదు. అంతిమంగా మన జీవితాన్ని ఏం చేయాలండి? దేవాలయంలో మనం ఏం కొడతామమ్మా? కొబ్బరికాయ కొడతాం ఖచ్చితంగా. ఒక కవి మహానుభావుడు, ఆ కవి ఎవరో నాకు తెలియదు కానీ నేను ఆ మధ్యన ఒక పాత పుస్తకం అట్ట మీద చూశా, మాది రాబోయే పద్యాలు అని రాశారు. రాబోయే పుస్తకం అని కవి పేరు లేదు, కానీ కొబ్బరికాయ దేవాలయంలో ఎందుకు కొడతామో చెప్పాడు ఆయన. అకళంకంబగున అరికేల ఫల పుణ్యం వేమో, అకళ అకళంకంబగున అరికేల ఫల పుణ్యం వే.